అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డికి వ్యతిరేకంగా వైసీపీ నేతలు రాజీనామాల బాట పట్టారు. రాప్తాడులో వైసీపీకి బలమైన ద్వితీయ శ్రేణి నాయకత్వం ఉంది. వారిని కాపాడుకోవడంలో ప్రకాష్ రెడ్డి విఫలమయ్యారనే ఆరోపణలు ఉన్నాయి. ఐదేళ్లలో తోపుదుర్తి నియోజకవర్గం ప్రజలకు, కార్యకర్తలకు అందుబాటులో లేరనే విమర్శ ఉంది. ఇతర ప్రాంతాల్లో వ్యాపారాలు చేసుకోవడానికి ప్రకాష్ రెడ్డి నిమగ్నమయ్యారని అంటున్నారు. కాగా తోపుదుర్తికి వ్యతిరేకంగా కొంతమంది మాత్రమే బహిరంగంగా రాజీనామాలకు సిద్ధమైనట్లు తెలుస్తోంది. ప్రతి గ్రామంలోనూ జగనన్న ముద్దు, ప్రకాష్ అన్న వద్దు అంటూ వైసీపీ సోషల్ మీడియా గ్రూప్లలో ట్రోల్స్ వస్తుండటం గమనార్హం.
అన్నిటికీ శివారెడ్డి అన్నే కదాడా తప్పు చేసినాడా? నీకోసమే కదా అన్నీ చేసిండేది. మహానందరెడ్డి మహానందరెడ్డి వాళ్ళ కుటుంబంలో ప్రాణాలు పోగొట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళు తాగు వీళ్ళు ఆలోచి పడతాడా ఆలోచి పడతాడా పన్నాడని సస్పెండ్ చేసినావు నువ్వు. దీనిలన్నిటికీ సమాధానం రావాలా. నక్సలిజంలో పని చేసి అన్నీ చేసి ఒక రాజశేఖర్ రెడ్డి దగ్గర కలిసిన దానివల్ల రాజశేఖర్ రెడ్డి మాట నచ్చి వచ్చినవాడు మా బోయ రాజారాం. నీకోసం ఐదేండ్లు కష్టపడినాడు. నువ్వు నిన్నీటికి నియోజక రామగిరి మండలంలోకి రానీయకపోతే నువ్వు రాకపోయినా వాళ్ళు వచ్చినారు ముందర, పడితే మాకే పడిందిలే ఫస్ట్, మా నాయకునికి కాదు మాకు పడిని అని వచ్చినాడు వీటికి. ఇన్ని చేస్తే వీళ్ళకి ఇచ్చిన కిరీటం ఏమిస్తున్నావు నువ్వు ఈరోజు? పార్టీ నుండి సస్పెండ్. ఇది సింపుల్గా ఉంటుంది. పార్టీ నుండి సస్.